ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను శంకరయ్య అమ్మా నాకు తలనొప్పిగా ఉంది వంట ఆవిడకి చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు అలాగేనమ్మా ఊరి గౌరి ఈ సొంటి కాఫీ తాగు తలనొప్పి తగ్గిపోతుంది బాబాయ్ కాఫీ నేను చెప్తాను మీరు పని చూసుకోండి అలాగే బాబు తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపుకు రావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టాడు కొట్టి కాఫీ మీకు త లోపిగా ఉందని సడ ను డ్రైవరా డాక్టరా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చేడు నేర్చుకో అతి తెలు ప్రదర్శించుకో అయినా ను వెనక తెచ్చా వంట వషం ఐంది తీసుకెళ్లి దాని కాఫీ తాం చెప్పు ఏమయ్యా మసాల వడ ఉందా లేవు పొద్దున్న ఐదు 500 వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్ళా

ఈ డ్రైవర్ ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతని పద్ధతి బాగాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లో కదండు ఎక్కడికి వెళ్ళారు చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి లోపలికయ్యా చేతులు ఏంటివనీ జంతంతికలు చెడీలు లడ్డు ఇవి అమ్ముకోవడానికి ఏదో ఇన్ ట్యాక్స్ అనుకున్నావా మెడికల్ కాలేజ్ బాబు ఈ చదువుతున్నాడు ఓహో ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీ లో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి మీకు ఎలా కనపడుతున్నాను నేను ఇంకా

తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు కానీ ఈ పల్లెటూరుని తన అన్నయ్యాన్ని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది పైగా చుట్టూ పెద్ద పెద్ద చూద్దాం మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలినియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్ తో సత్కరించాలని నిర్ణయించాం

రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుకున్నాం మిమ్మల్ని లోబో రావాలంటే నాకు పళ్ళు ఒక్క చూసి సార్ చె స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి ఉండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళన గేదెలు కాసుకుంటూ ఉండేవాడి ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు ఈరోజు నేను ఈ స్థితిలో అన్నానంటే కారణం ఈ ముతక బట్టలే నేను తల్లు కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితం అంతా బురదలో గడిపారు ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు వచ్చి విధాన్నించిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా సుదూగుట్టు వేసుకుని క్కా కోచిండులి ఎందే నిండియా ఇందులి సింగళి వందే అయ్య గారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరమ్ గారి నుంచి పెళ్లి చేద్దాం మీట్ మై ఫ్రెండ్ వినయ్ హలో చెప్పాను కదా గౌరీ మై వుడ్ బి హౌషి

ఎక్స్క్యూజ్ మీ సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఏంటలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు

పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ డ్రైవర్ రథచోదకా నిన్నేనాయా ఏంటి రథచోదక్ అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ ని తెలుగులో రథచోదక్ అంటారులే సరే కానీ వెళ్ళి పెప్సి పెట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్ లో ఉన్నాయి వద్దాయా కూల్ గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పట్రా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటే ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళా సార్ ఏంటి మళ్ళీ వచ్చా లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టాలి వచ్చేసేయ్ ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి పుట్టిన పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు అలాగే డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న కమ్ ఆన్ అవును ఏంటిది అబ్బా ఏం లేదండి పర్వాలే చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కొచ్చి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సిందే ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ

ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు అమ్మాయి గారు చాలా బాధగా మారిపోయింది చెప్పవయ్య నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరు ఎంతో బాధపడుతున్నారు అంతకి వంద రెంట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆ చేసుకున్నవాడిని వెనకీసుకొస్తావా ఇతను మనకి ఏమైనా చుట్టావా బంధువా బాబు నువ్వు నువ్వు పోదా కెంక్రయా? మిటామా మాదు ఇంకా రాలేదా ఇంకా రాడా ఏ యే? ఆత్రు పన్నుంచి మానే చేడా మా అనా యేంట్ రా? అంమా